హలో అందరికీ, welcome to Jyovi Talks. Already thumbnail చూసారు కదా! ఈ వీడియో అంతా మా krish స్కూలింగ్ కోసం ఉంటుంది. నేను మా ఊర్లో ఆల్రెడీ చూసాను 2, 3 స్కూల్స్ ఏది బావుంటుంది ఏంటి అని. బట్ నాకు కంప్లీట్‌గా ప్లే స్కూల్‌లో జాయిన్ చేద్దాం ఫస్ట్‌లో కదా అనుకున్నాను. సో, అలా చూస్తుంటే మాకు యూరో కిడ్స్ బోర్డ్ కనిపించింది. సో, అడ్రస్ తెలుసుకొని వెళ్ళాము. యూరో కిడ్స్ అంటే ఒక కైండ్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది. సో, మంచి స్కూల్ అయ్యుండొచ్చు. ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాను. ఇక్కడికొచ్చి మాట్లాడాక నాకు మంచిగా అనిపించింది. చూడగానే నాకు స్కూల్ కూడా నచ్చింది. సో, అడ్మిషన్ ఫార్మ్ అయితే ఫిల్ చేశాను. బేసిక్ డీటెయిల్స్ అవన్నీ. ఇక్కడ వీళ్ళు కిడ్స్‌తో ఎలాంటి యాక్టివిటీస్ చేయిస్తారో నాకు చూపిస్తున్నారు. కలర్స్ కోసం యాక్టివిటీస్ ఏంటి, ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇలా బాడీ పార్ట్స్ అన్నిటి కోసం డైలీ ఏదో ఒక యాక్టివిటీ ఉంటుంది. వాళ్ళతో డ్రాయింగ్ ఇవన్నీ కూడా చేయిస్తారని ఆ కిట్స్ అన్నీ నాకు చూపిస్తున్నారు. వర్క్ షీట్స్ కూడా ఉన్నాయి వీళ్ళకి. వీక్ వైస్ కిడ్స్‌తో ఏం చేయించాలి యాక్టివిటీస్, డైలీ యాక్టివిటీస్ ఏంటి అని వాళ్ళు ముందే ప్రిపేర్ చేసి ఉంచుకున్నారు. షార్ట్స్‌లో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. వీళ్ళు ప్రతి ఈవెంట్‌ని సెలబ్రేట్ చేస్తారు. కిడ్స్‌తో కూడా పార్టిసిపేట్ చేస్తారు. అందుకే నాకు బాగా నచ్చింది. krishకి ఇదే ఫస్ట్ టైమ్. సో, ఒక 2, 3 అవర్స్ అయినా వేరే పీపుల్‌తో ఎంగేజ్ అవ్వాలి, యాక్టివిటీస్‌తో బిజీ అవ్వాలి అని అలాంటి స్కూల్సే చూశాను. సో, నాకు లక్కీగా ఇది కనిపించింది యూరో కిడ్స్. ఇక్కడ నేను ప్రతి స్కూల్‌కి వెళ్ళేటప్పుడు అసలు లోపలికి కూడా రానని ఏడ్చేవాడు. సో, నేను డాడీ krish వెళ్ళేవాళ్ళము ప్రతి స్కూల్ చూడటానికి. ఇక్కడికొచ్చేటప్పుడు కూడా స్టార్టింగ్ ఏడ్చాడు. బట్ తర్వాత టాయ్స్ అన్నీ చూసి కొంచెం డైవర్ట్ అయ్యాడు. గ్రౌండ్ ఫ్లోర్‌లో play area and office room ఉంటుంది. ఇలా ఫస్ట్ ఫ్లోర్‌లో వీళ్ళ క్లాస్ రూమ్స్ ఉంటాయి. ఈ స్కూల్‌లో PP2 వరకే ఉంటుంది. సో, ఫస్ట్ స్టాండర్డ్ నుండి ఉండదు. తక్కువ మంది కిడ్సే. సో, కొంచెం కాన్సంట్రేటెడ్‌గా ఉంటుంది. అందరి కిడ్స్ కోసం టీచర్స్‌కి కూడా బాగా తెలుస్తుంది అని కూడా అనుకున్నాను. సో, ఇలా పైకి తీసుకువెళ్ళగానే ఇలా ఒక వుడ్ పజిల్ కనిపించింది. అది సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. Play group and nursery kids ఇక్కడ ఉంటారు. ఇక్కడ వాల్ చూస్తే ఎక్కడా ఖాళీగా లేదు. ఫుల్‌గా షీట్స్‌తో ఫిల్ చేసేసారు. కిడ్స్ చూడగానే అర్థమయ్యేలాగా వాళ్ళకి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి కుదిరేలాగా వాళ్ళు స్టిక్ చేసి ప్రిపేర్ చేసుకున్నారు. Body parts, fruits, animals, birds ఇలా ఎక్కడ చూసినా ఫుల్‌గా షీట్స్ ఉంటాయి వాల్ నిండా. నాకైతే చాలా బాగా నచ్చింది. 2 రూమ్స్‌లో ఇంకా PP1, PP2 kids ఉంటారు. బయట ఇంకా హాల్ ఏరియాలో play group and nursery kids ఉంటారు. వీళ్ళకి స్నాక్స్ కోసం కూడా కిచెన్, అక్కడికెళ్ళే స్నాక్స్ టైమ్ ఉంటుంది. ఫైనల్‌గా స్కూల్ అయితే మంచిగా సెట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా స్కూల్‌కి వెళ్ళాలంటే బ్యాగ్ ఉండాలి. సో, ఆ రోజు ఈవినింగ్ మార్కెట్‌కి వెళ్ళాం నేను, డాడీ, krish. ఆల్రెడీ krishకి ఒక బ్యాగ్ ఉంది. చిన్నప్పుడు ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేశా. బట్ అది చాలా చిన్నది. సో, ఇప్పుడు స్కూల్‌కెళ్తున్నాడు కాబట్టి కొంచెం పెద్ద సైజ్ ఉండాలని ఓన్లీ బ్యాగ్స్ ఉండే షాప్‌కి వచ్చాం. ఇక్కడ వీళ్ళు చాలా ఆప్షన్సే చూయించారు. ఎక్కువగా గర్ల్స్‌కి అయితే బాగా సెట్ అవుతాయి. కలర్స్ అలా ఉన్నాయి. బ్లూ, పింక్ ఇలా. ఈ బ్యాగ్ తీసుకుందాం అనుకున్నాం పర్పుల్ కలర్‌లోది. బట్ అది మేము కొన్నాం ఒక స్లేట్, అది అందులో సరిపోదు. సో, ఇంకొంచెం పెద్దది చూపించండి అంటే చూపిస్తున్నారు. కొన్ని బ్యాగ్స్ అయితే వేసి ట్రై చేశాడు. ఈ బ్యాగే తీసుకుందాం అనుకున్నాం. బట్ ఇది చాలా చిన్న సైజ్. సో, ఇంకొన్ని ట్రై చేశాడు. krishకి అయితే మేము ఆల్రెడీ రేపటి నుండి నువ్వు స్కూల్‌కెళ్ళాలి, స్కూల్ ఎలా ఉంటుంది, ఓన్లీ 1 అవరే, హాఫ్ అన్ అవరే అని మోటివేట్ చేస్తున్నాం.
ఏంటో క్రిష్‌ని స్కూల్‌కి పంపించాలంటే నేను ఎక్కువ టెన్షన్ పడ్డాను. ఫైనల్లీ ఒక బ్యాగ్ అయితే సెలెక్ట్ చేసాం. ఇంకా పక్క షాప్‌లో ఒక కొత్త సిప్పర్ కూడా తీసుకున్నాం. అన్నీ సెట్ అయ్యాయి. ఇంకా స్కూల్‌కి వెళ్ళాల్సిన డే కూడా వచ్చేసింది. సో వాళ్ళేం చెప్పారంటే స్కూల్ బ్యాగ్‌లో ఒక పెయిర్ ఆఫ్ డ్రెస్, ఒక నాప్కిన్, ఇంకా ఒక డైపర్, స్నాక్స్ బాక్స్ ఇవన్నీ పెట్టి తీసుకురమ్మన్నారు. స్కూల్ ఫస్ట్ డే అంటే అంతా కొత్తగా ఉంటుంది కదా! అసలు ఏడుస్తాడు, మాట్లాడతాడో, మాట్లాడడో, టాయిలెట్ వస్తే చెప్తారో చెప్పరో అని వాళ్ళు సేఫ్టీ కోసం ఒక డైపర్ కూడా ఎక్స్‌ట్రా పెట్టమంటారు. సో నేను అన్నీ అయితే ప్యాక్ చేశాను. ఊరికే అవే ఎందుకు, ఉన్న స్లేట్ ఇంకా 2 బుక్స్ కూడా పెట్టాను. వాళ్ళ దగ్గర యాక్టివిటీస్ చేయించడానికి చాలా ఉంటాయి. ఫస్ట్ డే కదా అసలు తింటాడో తినడో అని స్నాక్స్ ఒక 2 బిస్కెట్స్ మాత్రమే పెట్టాం. తర్వాత ఇంకా నేను ఇడ్లీ కూడా తినిపించేసాను మార్నింగ్ క్రిష్‌కి. ఫస్ట్ డే స్కూల్ కాబట్టి ఇంకా దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టించి బొట్టు పెట్టాం. బాగా మొక్కుకో, మంచిగా చదువు రావాలి, బుద్ధిగా ఉండాలి అని ఏవేవో చెప్పాం. సో అన్నీ మంచిగానే చేస్తున్నాడు. బ్యాగ్ కూడా ఓన్‌గా వేసుకొని నడిచాడు. అంత పెద్ద బ్యాగ్‌ని ఇప్పటి నుంచే మోయలేకపోతున్నాడు. సో ఇంకా మేమైతే స్కూల్‌కి స్టార్ట్ అయ్యాం. స్కూల్ లోపలికి ఎంటర్ అయ్యాం. చూడగానే అందరికీ హాయ్ కూడా చెప్పాడు. సో తర్వాత ఇలా ఆంటీ ఎత్తుకొని పైకి తీసుకెళ్తున్నారు. కింద ఆల్మోస్ట్ ఎవరిని ఉంచరు. లాస్ట్‌లో ప్లే టైమ్‌కి తీసుకొస్తారు. 9 to 12 వీళ్ళ టైమింగ్స్. సో పైకెళ్ళాక అసలు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడని నేను చెక్ చేశాను. బట్ ఆ రోజైతే కామ్‌గానే ఉన్నాడు. ఎగ్జాక్ట్‌గా 12 o'clockకి వెళ్ళాం మేము తీసుకురావడానికి. సో నన్ను చూడగానే ఇంత టైం నన్ను ఇక్కడ ఉంచేసారు ఏంటి అని కోపం, బాధ, ఏడుపు అన్నీ ఉన్నాయి. పాపం ఏడ్చాడు కూడా. నాకు కూడా చాలా బాధ అనిపించింది. అందరి మామీస్‌కి ఇదే ఫీలింగ్ ఉంటుందేమో ఫస్ట్ డే స్కూల్‌కి వాళ్ళు ఏడుస్తుంటే. బట్ తప్పదు, ఇంకా స్కూల్ అలవాటు చేయాలి. సో కొంచెం సేపు అయ్యాక నార్మల్ అయ్యి అందరికీ రేపు మళ్ళీ వస్తాను అని నవ్వుకుంటూ బాయ్ చెప్పాడు. ఇంటికి రాగానే స్కూల్ ఎలా ఉంది అంటే బాగుంది అని చెప్పాడు. నెక్స్ట్ డే ఏం చేస్తాడా అనుకున్నాం. బట్ ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేశాడు స్కూల్ వద్దు అని. ఎందుకంటే ముందు రోజు అంత ఎక్కువ టైం ఉంచేసాం కదా! సో కొంచెం టైంకే నార్మల్ అయిపోతున్నాడు, పర్లేదు అన్నారు ఆ టీచర్. ఇంటికి రాగానే అక్కడ ఒక అక్క, అన్న ఇలా డాన్స్ చేస్తున్నారని నాకు ఎక్స్‌ప్లెయిన్ చేశాడు. థర్డ్ డే అయితే ఇంకా కొంచెం ఎక్కువగా ఏడ్చాడు. నన్ను అస్సలు వదలలేదు. మా డాడీని కూడా ఉండిపోమని గోల చేశాడు. అలా ఎక్కువగా ఏడుస్తుంటే ఇంకా బాధ అనిపించేస్తది. బట్ ఏం చేయలేం, అలవాటు అవుతాడు అని వెయిట్ చేయాలంతే. కంప్లీట్‌గా సెట్ అవ్వడానికి 1 వీక్ టైం పట్టింది అంతే. తర్వాత చాలా నీట్‌గా ఏడవకుండా వెళ్ళేవాడు. మేమే షాక్ అయ్యాం చాలా బాగా వెళ్ళిపోతున్నాడని. స్కూల్లో కూడా కొన్ని యాక్టివిటీస్ ఇట్లా చాలా చేయించిన పిక్స్ చూస్తే మీకే అర్థమవుతుంది స్కూల్లో బాగా ఎంజాయ్ చేస్తున్నాడని. హోప్ ఈ వీడియో మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్‌ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.